సినీ ఇండస్ట్రీలో ఉన్న హీరోలు పెళ్లి చేసుకోవడం, విడిపోవడం సర్వసాధారణమైపోయింది. ఎందుకంటే వాళ్ళు సినిమాలు చేసినప్పుడు వాళ్ళ మధ్య ఉన్న అండర్స్టాండింగ్ వల్ల పెళ్లి చేసుకుంటున్నారు. ఇక కాలక్రమంలో అది లోపించడంతోనే విడాకులు తీసుకుంటున్నారంటూ మరికొంతమంది నటీనటులు పెళ్లిళ్లు చేసుకుని ఈ విషయాన్ని తెలియజేస్తూ సపరేట్ అయిపోతున్నారు. ఇక ఇదిలా ఉంటే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న నాగచైతన్య సమంతలు సైతం రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోవాల్సిన పరిస్థితి ఎదురైంది. అయితే దీనికి కారణం ఏంటి అనేది స్పష్టంగా తెలియనప్పటికీ వీళ్ల విడాకుల సమయంలో మాత్రం వీళ్లు డివోర్స్ తీసుకోవడానికి సమంతనే కారణమంటూ సమంత మీదనే మొత్తం నేరమంతా మోపారు. ఇక దానికి కారణం ఏంటి అంటే సమంత బాలీవుడ్ బోల్డ్ సిరీస్ అయిన the family man two series లో నటించడమే దానికి కారణమంటూ పలు రకాల కథనాలైతే వెలువడ్డాయి. ఇక అక్కినేని ఫ్యామిలీ వారు ఎంత చెప్పినా వినకుండా ఆమె ఆ సిరీస్ లో నటించిందని, దానివల్లే చైతన్య సమంత నుంచి డివోర్స్ తీసుకున్నారని, అందులో సమంతది తప్పు అన్నట్లుగా రూమర్లు వచ్చాయి. నిజానికి బోల్డ్ సీన్లలో నటించడం వల్లే నాగచైతన్య విడాకులిచ్చేస్తాడా అంటూ పలు రకాల ప్రశ్నలు కూడా తలెత్తాయి. నిజానికి అక్కినేని ఫ్యామిలీ గత యాభై సంవత్సరాలకు పైన నుంచి ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. కాబట్టి వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ పైన అవగాహన ఉండడంతో పాటు నటీనటుల మధ్య ఎలాంటి ఫ్రెండ్షిప్ ఉంటుందో కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి తను బోల్డ్ సీన్లో నటించడం వల్లే నాగచైతన్య విడాకులిచ్చాడనేది వట్టి మాటే. ఎందుకంటే ఆయన ఇప్పుడు సమంత కంటే ఎక్కువ బోల్డ్ సీన్లలో నటించిన శోభిత ధూళిపాలను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇక రీసెంట్ గా వీళ్ళ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. మరి తను కూడా చాలా బోల్డ్ సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఇక సమంత బోల్డ్ సీన్స్ లో నటించడం వల్లే తనకు విడాకులిచ్చాడని అనుకుంటే అంతకంటే ఎక్కువ బోల్డ్ సీన్లలో నటించిన శోభిత ధూళిపాలను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? అయితే మరి నాగచైతన్య సమంతల విడాకులకి ఏదో వేరే కారణం ఉందంటూ సినీ మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం ఎంగేజ్మెంట్ చేసుకున్న నాగచైతన్య తొందరలోనే పెళ్లి చేసుకుని తన లైఫ్ ను తను లీడ్ చేయాలని చూస్తున్నాడు. అయితే ఇప్పుడు నాగచైతన్య సమంతల విడాకులకి అసలైన కారణం ఏమై ఉంటుందనే ఆలోచనలో పడ్డారు ఫ్యాన్స్.